హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ శనగపప్పు కర్రీ అండి. రెగ్యులర్గా చేసే బీరకాయ కూర కానీ ఇలా శనగపప్పు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. తర్వాత బీరకాయ కూడా ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. బీరకాయ ముక్కలు కూడా కొంచెం మీడియం సైజ్గా తరిగి పెట్టుకోవాలి, మరీ సన్నగా తరిగేసుకోకూడదు. ఇప్పుడు ఆ బీరకాయ ముక్కలు ఆయిల్ ఆనియన్స్ ఫ్రై అయిన దాంట్లో వేసుకోవాలి. బీరకాయ ముక్కలు బాగా వేగనివ్వాలండి. అందులో ఉంచి వచ్చే వాటర్ అంతా బాగా ఇంకిపోవాలి. కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి ఆ బీరకాయ ముక్కల్లో. తర్వాత అవి వేగాక కారం ఇంకా ధనియా పొడి, జీరా పొడి కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ బాగా వేగిపోయినాక శనగపప్పు అనేది కడిగేసుకొని ఒకసారి అందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు అదంతా బాగా వేగి ఆయిల్ తేలుతున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ కానీ ముప్పావు గ్లాస్ కానీ వాటర్ వేసుకొని ఆ శనగపప్పు ఉడికేంత వరకు విజిల్స్ రానివ్వడమే. ఒక త్రీ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ పీసమైనట్టు ఉడికిపోకూడదు శనగపప్పు, బాగుంటుంది టేస్ట్, బద్దలానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీయాలండి. వాటర్ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఒకసారి వెలిగించుకోవాలి. అది శనగపప్పు మరీ పీసంలో ఉడకకూడదని చెప్పాను కదా, బద్దలానే ఉండాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలాగ మనం నలిపితే నలిగినట్టుగా ఉంటే సరిపోతుందండి శనగపప్పు. అందులోనే కొంచెం మసాలా పొడి ఇంకా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వాటర్ అంతా ఇంకిపోయి నూనె తేలితే సరిపోతుంది లైట్గా. అంతే అండి, ఎంతో రుచికరమైన బీరకాయ శనగపప్పు కర్రీ చాలా బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. వాళ్ళు బీరకాయ కూర అనేసరికి అసలు వెనక్కి వెళ్ళిపోతారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Thank you అండి. Please subscribe to my channel.